శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజైతే మీ అందరికీ కూడా ఒక ఛాలెంజింగ్ వీడియోని 100% రుజువైనటువంటి వీడియో మీకు ఈరోజు చెప్పబోతూ ఉన్నానండి. ఒకే ఒక్క వెల్లుల్లితో మీకు అఖండ సంపద ఐశ్వర్యాన్ని కలిగించే చిన్న రెమెడీ అనేది ఈరోజు తెలియజేస్తూ ఉన్నాను. ఆ రెమెడీ ఏమిటి, ఏ సమయంలో చేయాలి, దేనితో చేయవలసి ఉంటుంది, అలాగే ఎన్ని రోజులు చేయాలి అనేటువంటి విషయం గురించి మనం ఇక్కడ క్లియర్గా తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ అనేది ఇచ్చి వెళ్ళండి. మీరు ఇచ్చే లైక్ అనేది చాలా సపోర్టివ్గా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రతి అణువుకి, ప్రతి అణువణువుకి కూడా ఒక అర్థమనే, అలాగే మనం ఉపయోగించేటువంటి నిత్యావసరాల వస్తువుల్లో ఒక వస్తువుతో, వస్తువు కాదండి, ఒక పదార్థంతో మనం ఈరోజు ఒక పరిహారం అనేది చేయబోతూ ఉన్నాము. ఇది ప్రతిరోజు మనం నిత్యం ఉపయోగించేటువంటిది. ఈ సృష్టిలో సృష్టించబడినటువంటి ప్రతి దానికి కూడా ఏదో ఒక రకమైనటువంటి ఎనర్జీ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అది ఈవెన్ రాయితో సహా ఎనర్జీ అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట. అయితే ముందుగా మనం ఈ యొక్క పరిహారాన్ని చేసే ముందుగా యూనివర్స్కి కృతజ్ఞతలు, అలాగే ఈ అనంత కోటి బ్రహ్మాండానికి, విశ్వానికి కృతజ్ఞతలు, ఇంటి దైవానికి, ఇలవేల్పుకి కృతజ్ఞతలు, thank you universe అని మనం చెప్పుకుంటూ ఈ రెమెడీ అనేది చేయబోతూ ఉన్నామండి. ఈ రెమెడీని ఖచ్చితంగా మీరు 3 రోజులు చేయవలసి ఉంటుంది. అంటే ఇవాళ గురువారం స్టార్ట్ చేస్తే గురువారం, శుక్రవారం, శనివారం ఇట్లా 3 రోజుల పాటు కూడా ఖచ్చితంగా నాన్ స్టాప్గా మీరు ఈ రెమెడీ అనేది చేయవలసి ఉంటుంది. అలాగే సాయంత్రం పూట చేయండి. ఎక్కువగా మనకి ఎప్పుడైతే యూనివర్స్ కనెక్టివిటీ ఉంటుందో, యూనివర్స్కి మనం ఎక్కువగా దగ్గరగా అనుసంధానం ఉన్నట్లుగా, అంటే వేరే మైండ్లో వేరే ఆలోచనలు, టెన్షన్స్ అలాంటివి ఏమీ లేకుండా రిలాక్స్గా ఉన్నప్పుడు చేయటం మనకి మంచి పాజిటివ్నెస్ని, అలాగే మన కోరికని తీర్చడానికి చక్కని సమయం. కాబట్టి సాయంత్రం పూట ఇంకా పడుకోబోతాము మనం అనుకున్నప్పుడు మీరు ఈ రెమెడీ అనేది చేసుకోండి, చాలా చక్కగా పనిచేస్తుంది. అలాగే మనకి పౌర్ణమి అనేది రాబోతూ ఉందండి ఈ నెలలో. పౌర్ణమి రోజున కనుక మీరు ఈ పరిహారాన్ని చేశారు అంటే ఖచ్చితంగా మీకు ఆ పౌర్ణమి చంద్రుని యొక్క అనుగ్రహం అనేది పూర్తిగా మీకు కలుగుతుందన్నమాట. అలాగే మనం ఇది యూనివర్స్కి సంబంధించి సైంటిఫిక్గా చేస్తూ ఉన్నాం కాబట్టి ముందుగా మీకు యూనివర్స్కి కృతజ్ఞత అనేది చెప్పుకోమని ఉన్నాము. అలాగే మనం నిత్యం చెప్పుకునే వారాహి అమ్మవారి యొక్క మంత్రాలలో బీజాక్షర మంత్రాన్ని కూడా మనం ఇక్కడ జపించుకోవచ్చు అన్నమాట. అందుకనే అమ్మవారికి ఇష్టమైనటువంటి ఈ పౌర్ణమి తిథి రోజున చేయండి అని మీకు ప్రత్యేకంగా మరొక కారణంగా చెబుతూ ఉన్నానండి. ఎందుకంటే మనకి గురువారము ఎట్లాగే గురు పౌర్ణమి అనేది రెండు కలిసి వచ్చాయి కాబట్టి గురువారం శుక్రవారం శనివారం 3 రోజులు వరుసగా చేసుకోండి. నాలుగో రోజు మీరు ఊహించినటువంటి మీ జీవితంలో మీరు అనుకోనటువంటి సంఘటన, అనుకోనటువంటి లైఫ్ అనేది మీకు కొత్తగా ఏర్పడుతుందన్నమాట. ఇది మేము అనుభవించాము అనే ఊహాగానంతోనే మీరు ఎప్పుడైనా సరే యూనివర్స్కి చేసే పరిహారాలు అలా చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం పాస్ట్ టెన్స్లో చెప్పుకోవాలి. ప్రతిదీ కూడా అయ్యో ఇది జరగలేదు అని బాధపడుతున్నట్లు కాకుండా మనం దానిలో లీనమైపోయి అది మనకి వచ్చేసినట్లుగా ఫీల్ అవుతూ మనం ఎప్పుడైనా మన యొక్క మేనిఫెస్టేషన్ని చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడైతే ఏం చేస్తారంటే కనుక ఒకే ఒక్క చిన్న ఉల్లిపాయతో మనం ఈ పరిహారాన్ని చేయబోతూ ఉన్నామండి. చాలామందికి మళ్ళీ చిన్న ఉల్లిపాయ పెద్ద ఉల్లిపాయ అంటే సందేహం రావచ్చు. గార్లిక్, జింజర్ గార్లిక్ అనేది మనం ఇక్కడ ఉపయోగిస్తాం. అంటే చిన్న ఉల్లిపాయని ఇక్కడ మీకు ఆ ఉల్లిపాయను కూడా నేను వీడియోలో చూపిస్తూ ఉన్నానండి. వెల్లుల్లి అనేది మనకి సైంటిఫిక్గా కూడాను, అలాగే మన పెద్దవాళ్ళు చెప్పిన దాని ప్రకారం మన ఒంట్లో అంటే మనం తినటం వలన కూడా మంచి ఆరోగ్యాన్ని కలిగిస్తుంది, మన ఒంట్లో ఉన్న వాతాన్ని హరించి వేస్తుంది, అలాగే మన ఒంట్లో ఉన్నటువంటి నెగటివిటీ తీసివేస్తుంది అని మనకి సైంటిఫిక్గా కూడా ఇక్కడ నిరూపించబడిందండి. అందుకే మీకు ఈ యొక్క చిన్న ఉల్లిపాయతోటి ఈ పరిహారాన్ని చేసుకోండి అని ప్రత్యేకంగా వీడియోలో అయితే చెప్తూ ఉన్నాము. అయితే మీరేం చేస్తారంటే కనుక ఈ రోజు నుంచి స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు 3 రోజులు ఖచ్చితంగా కంటిన్యూస్గా చేయండి. ఎలాంటి నియమాలు నిబంధనలు చెప్పటం లేదు. ఒకవేళ అమ్మవారి యొక్క మంత్రం జపించాలి అంటే కనుక పీరియడ్ టైంలో ఉన్నప్పుడు, నాన్ వెజ్ తిని ఉన్నప్పుడు జపించకూడదనమాట. ఇది కూడా మీ ఇష్టం అండి, ఎక్కువ నియమాలు అయితే లేవు. కానీ మనం శుచిగా ఉన్నప్పుడు చేస్తే మనకు అదొక సాటిస్ఫాక్షన్ అనుకున్న వాళ్ళు చక్కగా స్నానం అనేది చేసి మీరు ఇంకా రాత్రి పడుకోబోతూ ఉంటాము అనుకున్న సమయంలో ఒక్క చిన్న ఉల్లిపాయనైతే తీసుకోండి. మీకు ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను, ఇదే చిన్న ఉల్లిపాయ అండి. ఉల్లిగడ్డలు వేరు, మనకి వెల్లుల్లి వేరు అనమాట. ఈ వెల్లుల్లి పాయని తీసుకోండి. రెబ్బలు రెబ్బలు కాకుండా ఇలా నా చేతిలో ఉన్నటువంటి పాయ ఏదైతే ఉందో అలాంటి ఒక వెల్లుల్లిపాయనైతే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఏం చేస్తారంటే మీ గుప్పెట్లో పెట్టుకోండి. మీ రెండు అరచేతుల్ని క్లోజ్ చేసేసినట్టుగా మిడిల్లో ఆ చిన్న ఉల్లిపాయ అనేది ఉండేటట్లుగా చూసుకోవాలన్నమాట. అలా చూసుకొని మీ కోరిక, మీ విష్ ఏదైతే ఉందో, ఈ విశ్వానికి మీరు ఏదైతే చెప్పాలి అనుకుంటున్నారో దాన్ని ముందుగా తెలియచేయవలసి ఉంటుంది. అంటే నాకు వివాహము తొందరగా జరగాలి, జరిగిపోయింది, మంచి సంబంధం కుదిరింది, లేదంటే నాకు మేము కొత్తగా ఇంటిని కట్టుకుంటున్నాము, నాకు ఉద్యోగం వచ్చింది, నా ఒంట్లో ఉన్న నెగటివిటీ పోయి నేను సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలి, ఇట్లా మీ కోరిక ఏదైతే ఉందో దానిని ముందుగా మీరు విష్ అనేది చెప్పుకోవాలన్నమాట. ఈ అనంతకోటి బ్రహ్మాండానికి, విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు అని ముందు విశ్వానికి కృతజ్ఞత అనేది తెలియచేసుకున్న తర్వాత మీ రెండు అరచేతుల మధ్యలో ఈ వెల్లుల్లిపాయను ఉంచి చేతులు రెండింటిని క్లోజ్ చేసేసి మీ విష్ అనేది చెప్పుకున్న తరువాత ఈ వెల్లుల్లిపాయని తీసుకుని మీరు నిద్రపోతారు కదా, ఆ పడుకునేటప్పుడు తలగడ దిండు కింద పిల్లోలో పెట్టేసుకోండి ఈ వెల్లుల్లిపాయని. అలా ఆ నైట్ మొత్తం కూడా ఆ వెల్లుల్లిపాయ పెట్టిన పిల్లోని మీ తల కింద పెట్టుకొని నిద్రపోండి. నిద్రపోయిన తర్వాత తెల్లవారి లేచిన తర్వాత మీరు డైరెక్ట్గా ఆ వెల్లుల్లిపాయని మీ చేతితో ముట్టుకోకుండా ఏదైనా టవల్ కానీ లేదా ఏదైనా మీ చేతికి పెట్టుకున్న తర్వాత దానితో తీయండి. అంటే మీ బాడీ, మీ హ్యాండ్ అనేది దానికి టచ్ అవ్వకుండా, డైరెక్ట్గా టచ్ అవ్వకుండా తీయాలన్నమాట. ఎందుకంటే మనం ఇలా నైట్ అంతా పెట్టుకొని పడుకోవటం వల్ల మన ఒంట్లో ఉన్నటువంటి నెగటివిటీ అనేది, మన ఒంట్లో ఉన్న చెడు అనేది కూడా మొత్తం ఆ వెల్లుల్లిపాయ లాగేసుకుంటుందన్నమాట. అందువల్ల దాన్ని మీరు చేత్తో ముట్టుకోకూడదు. తీసుకొని దాన్ని బయట ఎడంగా విసిరివేయండి, పారవేసినా ఎలాంటి ఇబ్బంది లేదనమాట. ఇలా 3 రోజుల పాటు మీరు కంటిన్యూస్గా చేసినట్లయితే కనుక మీరు ఏదైతే కోరుకున్నారో అనంత సంపద కానీ అనంత ఐశ్వర్యము, డబ్బు ఏదైతే కావాలని మీరు కోరుకుంటారో ఖచ్చితంగా అది 3 రోజుల్లో మీ ముందుకు వచ్చేలాగా చేస్తుంది. ఎప్పుడైతే మనం విశ్వాన్ని నమ్మి మన మైండ్ అటెన్షన్ పెట్టి మనం విశ్వానితో మమేకమైపోయి మన కోరికలు అనేది తెలియచేస్తామో ఖచ్చితంగా ఆ విశ్వం మన కోరికలని తీరుస్తుంది. ఇది నమ్మకంతో చేయవలసిన పని అండి. మీరు నమ్మి మీ యొక్క మైండ్ అనేది అక్కడ అటెన్షన్ చేసుకొని వేరే ఆలోచనలు లేకుండా ఈ అనంత విశ్వము నేను కోరిన ప్రతిదీ నాకు ఇచ్చినందుకు కాను చాలా చాలా కృతజ్ఞతలు అని తెలియచేసుకుంటూ మీరు ఈ యొక్క పరిహారాన్ని చేసినట్లయితే ఖచ్చితంగా మీ యొక్క కోరిక 3 రోజుల్లో తీరిపోతుంది. అలాగే అమ్మవారి యొక్క మంత్రము, బీజాక్షర మంత్రము శ్రీం శ్రీం అనే పదాన్ని 108 సార్లు జపించండి పౌర్ణమికి.